హలో అండి, welcome back to my channel Dikshita vlogs. ఈరోజైతే నేను స్పెషల్గా ఇలా పితికిపప్పు కర్రీ అనేది చేస్తున్నాను. నిజంగా చాలా డేస్ అవుతుంది అసలు పిసులు ఇలా కర్రీ చేసుకొని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకైనా దోశలోకైనా ఇంకా రాగి సంగట్లోకైనా సూపర్గా ఉంటుంది. దీని ప్రాసెస్ ఏందో చూసేయండి. నేనైతే ఇలా సింపుల్గా టేస్ట్గా చేసుకుంటాను. ఈ చిన్న సింపుల్ రెసిపీ అనేది మీతో కూడా షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో అనేది తీస్తున్నాను. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఫస్ట్ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి కొంచెం అల్లము, అలానే తెల్లగడ్డలు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలానే దాంట్లోకి ఒక టమాటో, ఒక ఎర్రగడ్డ అవన్నీ వేసుకొని కొంచెం రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసుకొని మిక్సీ మెత్తగా పేస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా మనం పితికి బ్యాళ్ళు అనేది ముందుగానే పితికి నానేసి అనపగింజల్ని ఇలా పితికి పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక టొమాటో, ఎర్రగడ్డ వేసుకొని బాగా ఫ్రై చేసుకుని ఒక 2 పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇలా పితికి బ్యాళ్ళు అనేది వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని యాడ్ చేసుకొని బాగా మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ కారము, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత వాటర్ అనేది వేసుకొని మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎలా కావాలో అలా అంత వాటర్ వేసుకొని, నేనైతే 1.5 గ్లాస్ అనేది వాటర్ వేసాను, సరిపోతుంది నాకైతే. కొంచెం దోశలోకి కాబట్టి నాకు కొంచెం ఎక్కువగా గ్రేవీ కావాలనేసి ఇలా నేను 1.5 గ్లాస్ అనేది వాటర్ వేసుకొని 1 విజిల్ పెట్టుకున్నా సరిపోతుంది కుక్కర్లో. నేనైతే 2 విజిల్స్ పెట్టేశాను, అందుకే కొంచెం పప్పు అనేది కొంచెం బాగా ఉడికిపోయింది. 1 విజిల్ పెట్టుకుంటే మీకు సరిపోతుంది. మీరు చేసుకునే వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇలా 1 విజిల్ పెట్టుకొని విజిల్ అంతా వెళ్ళిపోయేంత వరకు ఉంటే అదే లోపలనే బాగా కుక్ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేయడం మర్చిపోయాను, అందుకే లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర కట్ చేసి కడిగి వేసేసాను. ఇలా పితికిబేళ్ళ కర్రీ అనేది మీ సంగట్లోకైనా మీకు దోశలోకైనా చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది పితికిపప్పు అనేది, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడు మా ఇంట్లో మా విలేజ్, ఇది విలేజ్ కాబట్టి ఎవరో ఒకరు తెచ్చిస్తూనే ఉంటారు మాకైతే అనపగింజలు. అందుకనేసి ఇలా ఈ ముందుసారి అయితే అనపగింజలు కర్రీ చేశాను, ఈసారి సంగట్లోకి ఇప్పుడు దోశ వేస్తున్నాను కదా, అందుకని దోశలోకి ఇలా పితికి బేళ్ళ కర్రీ అనేది బాగుంటుందనేసి నైటే ముందుగా నానేసి ఇలా పితికి పెట్టేసి పక్కన పెట్టేశాను. నిజంగా పొద్దున దోశలోకి మార్నింగ్ అయితే ఫ్రెష్గా దోశలోకి అనేది ఇలా కర్రీ చేసుకొని తిన్నాము. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మాకైతే దోశల్లోకి అయితేనే ఇష్టము, సంగట్లోకి కూడా బాగానే ఉంటుంది. నేనైతే దోశల్లోకే ఎక్కువగా చేస్తూ ఉంటాను ఇలా కర్రీ అనేది, అంత టేస్టీ ఉంటుంది.
ఇలా దోశలు వేసుకొని మా పిల్లలు, మేము, మా హస్బెండ్ మేమంతా ఇలా మా బ్రేక్ఫాస్ట్ అనేది ఫినిష్ చేసేసాము. అది ఈరోజు సండే కదా, ఇంకా నాన్ వెజ్ ఏం తేలేదు, అందుకనేసి ఇలా కర్రీ అనేది చేసుకొని తినేసాం. Bye bye.